Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పూరి జగన్నాథ ఆలయం దాని యొక్క రహస్యాలు కావచ్చు, అవి ఇప్పటికి కూడా సైన్స్ కూడా అంతు చిక్కలేదు. అంటే సైన్స్ కూడా వాటిని కనిపెట్టలేకపోయింది స్టిల్ డేట్. అంటే ఆ దేవాలయం కట్టించినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఆ టెంపుల్కి సంబంధించినటువంటిది ఎంత టెక్నాలజీ పెరిగినా, ఎంత సైన్స్ అభివృద్ధి చెందినా కానీ ఇప్పటికి కూడా దానికి ఉన్నటువంటి ఆ రహస్యాన్ని సైన్స్ కూడా కనిపెట్టలేకపోయిందంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది మనకి. అయితే పూరి జగన్నాథ్ ఆలయానికి అందులో ఉన్నటువంటి మిస్టరీస్ ఏంటి, ఇప్పటి వరకు కూడా దాంట్లో కనిపెట్టలేకపోయినటువంటి, సైన్స్ కూడా కనిపెట్టలేకపోయినటువంటి, సైన్స్ కూడా చేతులు ఎత్తేసినటువంటి అంశాలు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇప్పటివరకు చాలా తక్కువ మందికే తెలిసి ఉండొచ్చు. పూరి జగన్నాథ ఆలయం ఇది మన హిందూ భక్తుల్లో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటి ఆలయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశంలో ప్రసిద్ధ చార్ధామ్ క్షేత్రాల్లో ఇది కూడా ఒకటి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించేటువంటి రథయాత్రకు దేశ విదేశాల నుంచి కూడా లక్షలాది మంది భక్తులైతే ఈ యాత్రకు, ఈ రథయాత్రకు కూడా వస్తూ ఉంటారు. ఇందులో అసలు చాలా భారీగా జరిగేటువంటి భారీ సంఖ్యలో జనాలు కూడా ఇక్కడ పాల్గొంటూ ఉంటారు. అంటే శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన దాని ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని కూడా నిర్మించినట్టుగా కూడా పురాణ కథలైతే ఉన్నాయి. అంటే పాండవులు యమరాజు వద్దకు తమ ప్రయాణం ప్రారంభించినప్పుడు మోక్షానికి చేరుకునే సమయంలో, అంటే చేరువ చేసే చార్ధామ్ క్షేత్రాల్లో కూడా ఒకటైనటువంటిదే ఈ పూరి జగన్నాథ్ ఆలయాన్ని కూడా దర్శించుకున్నారట. సైన్స్ కూడా ఇప్పటికి కూడా అంతు చిక్కని రహస్యాలు ఈ ఆలయంతో ముడిపడి ఉన్నాయి అని చెబుతూ ఉన్నారు. కాబట్టి ఇంతకీ ఆ రహస్యాలు ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తప్పనిసరిగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఆ రహస్యాలు ఏంటో కూడా ఈ వీడియో స్కిప్ చేయకండి. చాలా ఇంపార్టెంట్ అయినటువంటి, చాలా ఆ టెంపుల్కి సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఇంట్రెస్టింగ్ అయినటువంటివి, సైన్స్ కూడా అంతు చిక్కనటువంటివి చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయంలో మనం మొదటగా ఒకటి కనుక మనం చూసినట్లయితే ఆలయం పైన ఉండేటువంటి జెండా, ఈ జెండా కూడా ఇప్పటికి కూడా మిస్టరీగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూరి జగన్నాథ ఆలయం పైన ఎప్పుడూ కూడా హిందూ మతం చిహ్నంతో కూడినటువంటి జెండాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే మీరు వెనకాల కూడా ఇమేజ్లు వస్తూ ఉంటాయి, దాంట్లో మీరు చూడొచ్చు. మీరు చాలామంది గూగుల్లో కొట్టిన ఆ టెంపుల్కి సంబంధించిన జెండా అయితే కనిపిస్తుంది. ఇందులో ఆశ్చర్యం ఏముందని మనం అనుకోవచ్చు, కాకపోతే అసలు రహస్యం ఇక్కడే ఉంటుంది, ఈ జెండాలో ఉంది. ఈ జెండా గాలి వీచే దిశలో కాకుండా, అంటే గాలి ఇటు సైడ్ కనుక వీస్తూ ఉంది అనుకోండి, దానికి వ్యతిరేక దిశలో ఈ జెండా అయితే రెపరెపలాడుతూ ఉంటుంది. అంటే మనకు మామూలుగా చెట్లు కానీ జెండాలు కానీ ఏదైనా క్లాస్ కానీ మనం ఏదన్నా గాలికి వచ్చినప్పుడు ఆ గాలి ఎటువైపు వీస్తే అటువైపుగా వీస్తూ ఉంటాయి. కానీ ఈ దేవాలయంలో ఉన్నటువంటి జెండా అది గాలి రైట్ నుండి లెఫ్ట్కి వీస్తుంది అనుకోండి, కానీ జెండా లెఫ్ట్ నుండి రైట్కి ఆడుతూ ఉంటుంది అన్నమాట. అది దీని వెనక ఉన్నటువంటి రహస్యం ఏదైతే ఉందో శాస్త్రవేత్తలు ఇప్పటికి కూడా కనిపెట్టలేకపోయారు. ఇది కూడా మనకు కూడా ఆశ్చర్యంగా అనిపించడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇది నంబర్ 1గా చెప్పుకోవచ్చు. ఇక నంబర్ 2 కనుక మనం చూసినట్లయితే ఈ ఆలయంలో సుదర్శన చక్రం, అంటే ఇది 20 అడుగుల ఎత్తులో ఉన్నటువంటి ఇదిగా మనం చెప్పుకోవచ్చు. అంత ఎత్తులో కూడా ఉంటుంది. దీని టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని ఈ పూరి జగన్నాథ ఆలయం పై భాగాన ఏర్పాటు చేశారు. అంటే ఒక టన్ను బరువు ఉన్నటువంటిదిగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ దీంట్లో ఇంకో ఏం ఆశ్చర్యం ఉందని మీరు ఆశ్చర్యంగా, లేదా ఏంటి దీంట్లో ఏముంటుంది, ఆ సుదర్శన చక్రంలో ఆశ్చర్యంగా ఏముంటుంది అని మీకు అనిపించవచ్చు. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ పూరి పట్టణంలో ఏ మూల నుండి చూసినా సరే, అంటే అది టెంపుల్ ఇక్కడ ఉందనుకోండి, మీరు ఎటు సైడ్ వెళ్ళి చూసినా సరే ఈ సుదర్శన చక్రం కనిపిస్తూ ఉంటుంది కదా ఆలయం పైన. ఈ చక్రం ఉంచినటువంటి తీరు నిజంగా ఇంజనీర్ సైతం ఇది మిస్టరీగా మిగిలిపోయిందని చెప్పుకోవచ్చు. అంటే ఈ టెంపుల్ ఇక్కడ మనం ఒకవేళ ఇక్కడ ఉందనుకోండి, ఈ చక్రం ఏ వైపు నుండి చూసినా సరే అది మీకు అభిముఖంగానే ఉన్నట్టే కనిపిస్తుంది. మీరు ఇటు సైడ్ నుండి చూసినా మీకు కనిపిస్తూ ఉంటుంది సేమ్ చక్రం, ఇటు సైడ్ చూసినా ఇటు సైడ్ చూసినా నాలుగు, అంటే మీరు ఏ డైమెన్షన్లో వెళ్ళి చూసినా సరే ఆ చక్రం అనేది మీకు కనిపిస్తూనే ఉంటుంది, మీ వైపు చూస్తున్నట్టుగానే ఉంటుంది. ఇది కూడా ఇప్పటికి కూడా సైన్స్కే కాదు ఎవ్వరికి కూడా అర్థం కాలేదు. జనరల్గా ఏంటంటే ఒక వస్తువు ఉందనుకోండి, ఆ వస్తువు ఇప్పుడు మనం ఇటున్నాం, నాకేమో అరచేయి లోపల కనిపిస్తుంది, మీకేమో అరచేయి బయట కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ చక్రం ఒకవైపు పెట్టున్నప్పుడు మీరు ఎక్కడి నుండి చూసినా సరే అది మిమ్మల్ని చూస్తున్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది. అంటే అది మీకు చక్రంగానే కనిపిస్తుంది సుదర్శన చక్రం. అంతేకాకుండా ఆలయం పైన ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఈ ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయం పైన ఏ విమానం కానీ ఎటువంటి పక్షులు కానీ ఈ ఆలయం పై భాగం నుండి వెళ్ళవు. జనరల్గా మనకు దేవాలయాల్లో, చాలా దేవాలయాల్లో మనం కనుక గమనించినట్లయితే పైనుండి విమానాలు వెళ్తూ ఉంటాయి, కొంతమంది రకరకాల పక్షులు వెళ్తూ ఉంటాయి. కానీ ఈ ఆలయం పైనుండి కూడా ఏ విమానం కానీ ఎటువంటి పక్షులు కానీ ఎగరవు. దానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ ఆలయం పైన పక్షులు విమానాలు ఎగరకపోవడం ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయంగాను, దేశంలో ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం మనకు కనిపించదు, అరుదుగా ఉంటుంది. ఎందుకంటే ఏ ప్రభుత్వం దీనిపైన నో ఫ్లయింగ్ జోన్ అని కూడా ప్రకటించలేదు ఈ ఆలయానికి సంబంధించి. అంటే దానిపైన మీరు వెళ్ళకూడదని ప్రకటించలేదు. కానీ ఏదో తెలియని అతీతమైనటువంటి శక్తి కారణంగానే నో ఫ్లయింగ్ జోన్గా పరిగణించబడింది. అంటే ఎవరు దీన్ని లీగల్గా ఈ ఆలయం పైన వెళ్ళకూడదని ఎక్కడ చెప్పలేదు. భారతదేశ గవర్నమెంట్ కానీ ఎవరు చెప్పలేదు. ఎవరు చెప్పకపోయినా సరే ఈ ఆలయం పైన అసలు నో ఫ్లయింగ్ జోన్ అని పెడితే ఎలా అయితే పోవో, విమానాలకే కాదు పక్షులకే కాదు దేనికైనా సరే 100% ఈ ఆలయం పైన అయితే వెళ్ళవు. కాబట్టి నో ఫ్లయింగ్ జోన్గా కానీ ఇక్కడ పరిగణించబడిపోయింది. ఆ రకంగానే అక్కడ ఎవరు కూడా పోవట్లేదు, పక్షులు కూడా పోవట్లేదు, విమానాలు కూడా పోవట్లేదు. దీనికి ఇప్పటిదాకా శాస్త్రీయ వివరణ లేకపోవడం కూడా నిజంగా మనకు ఆశ్చర్యాన్ని మిగిలిస్తుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అంతేకాకుండా ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే ఈ పూరి జగన్నాథ ఆలయంలో ఒక అద్భుతంగా చెప్పుకోవచ్చు ఈ ఆలయం గురించి. రోజుల్లో ఏదో ఒక సమయంలో కూడా ఈ ఆలయంలో కనిపించేటటువంటి నీడ ఏదైతే ఉంటుందో ఆలయ నీడ అసలు కనిపించదు. అంటే మనకు జనరల్గా రోజులు ఏదో ఒక సమయంలో కూడా ఈ ఆలయం నీడ ఏదైతే ఉందో కనిపించదు. అంటే ఆలయం మనం ఇప్పుడు టెంపుల్ ఉందనుకోండి, అక్కడ గోపురం కావచ్చు, టెంపుల్ కావచ్చు, అది నీడ కనిపిస్తుంది కదా మనకు. తెల్లారితే అయితే అది కొద్దిగా అట్లా దూరంగాను అట్లా కనిపిస్తుంది. కానీ ఇక్కడ ఆలయం నీడ కనిపించదు. ఇది ఇప్పటికి కూడా ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో ఇది ఒక అద్భుతమైనటువంటిదిగా చెప్పుకుంటున్నారు. లేక దైవశక్తి కారణంగానే జరుగుతుంది అనేది కూడా ఇక్కడ ఒకటి అంతు చిక్కనటువంటి విషయంగా చెప్పుకుంటున్నారు. ఇవి నిజంగా మిస్టరీస్. మనకు నీడ లేకుండా నీడ కనిపించకుండా ఉన్నటువంటి ఆలయం మనకి ఇప్పటి వరకు ఎక్కడ చూడాల, కేవలం ఇక్కడ మాత్రమే ఉంటుంది. మీరు దేవాలయాలకు చాలా దేవాలయాలకు వెళ్ళి ఉంటారు కదా, మీరు కూడా చూసుకోండి, ఎటువంటి పరిస్థితుల్లో ఏ ఆలయంలో కూడా ఇటువంటిది ఉండదు. మనకు కనిపిస్తుంది కానీ ఇక్కడ మాత్రం కనిపించదు. మరొక విషయం ఏంటంటే సంగీద్వారం అంటే సింగిద్వారం రహస్యం. ఈ సింగిద్వార రహస్యం ఏంటంటే ఈ పూరి జగన్నాథ ఆలయానికి 4 ద్వారాలు ఉంటాయి. వీటిలో సింగద్వారం అనేది కూడా ఆలయానికి ప్రవేశించడానికి ప్రధానమైనటువంటి మార్గంగా చెప్తూ ఉంటారు. అయితే ఈ ద్వారం గుండా ఆలయంలో ప్రవేశించేటప్పుడు మీరు శబ్ద తరంగాలు చాలా స్పష్టంగా వినవచ్చు. దాని ద్వారా మనకి ఏదైతే ఉంటుందో దాని నుంచి వచ్చేటువంటి కొంత ఆ ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకు కనుక వస్తే ఆ శబ్దం అనేది మీకు వినిపించదు. అంటే మీరు లోపలికి ఎంటర్ అయినప్పుడు శబ్దం వినిపిస్తుంది, మళ్ళీ బయటకు వస్తే శబ్దం వినిపించదు. ఇది చూడండి మీకు, అంటే అక్కడికి వెళ్తేనే మనం ఇప్పుడు డోర్ మూసుకుంటే లోపల ఏం మాట్లాడుతున్నారు మనం మొత్తం సౌండ్ ప్రూఫ్ చేసేస్తే లోపల ఏం వస్తుందో మనకు వినపడదు.
డోర్ మూస్తే మళ్ళీ ఓపెన్ చేస్తే వినిపిస్తుంది. కానీ ఇక్కడ ఆలయం లోపల ప్రవేశిస్తే శబ్దం వినిపిస్తుంది. ఆలయం జస్ట్ గడప అంటూ ఉంటాం కదా, లోపలికి వెళ్తే శబ్దం, బయట ఉంటే శబ్దం రాదు. అంటే ఆ శబ్దం కూడా మీకు వినిపించదు. ఇది ఇక్కడ భక్తులకు కూడా ఒక అద్భుతమైనటువంటి అనుభూతిలాగా అనిపిస్తుంటుంది, ఒక ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది ఈ అంశం కూడా. అంతేకాకుండా ఇక్కడ సముద్ర రహస్యం కూడా ఉంటుంది. ఇక్కడ ఆలయం దగ్గరలోనే మనకు సముద్రం ఉంటుంది. సాధారణంగా సముద్రాలు ఏవైనా ఉంటే సముద్ర తీరంలో ఎలా ఉంటుందంటే ఉదయం పూట గాలి సముద్రం నుంచి కూడా భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి కూడా సముద్రం వైపు గాలి వీస్తూ ఉంటుంది. ఇది చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకోండి. సముద్రంలో ఎప్పుడు కూడా ఏదైనా సరే మనకు సముద్రంలో ఉన్నటువంటి తీరం, సముద్ర తీరం ఎలా ఉంటుందంటే ఉదయం పూట గాలి సముద్రం వైపు నుంచి కూడా, ఇప్పుడు మనం ఎదురుగా సముద్రం ఉందనుకోండి, సముద్రం వైపు నుంచి కూడా భూమి వైపు వస్తూ ఉంటుంది. సాయంత్రం వేళ మనకి భూమి నుంచి కూడా సముద్రం వైపు వెళ్తూ ఉంటుంది. కానీ పూరిలో ఉన్నటువంటి సముద్రం ఏదైతే ఉందో, అంటే పూరి జగన్నాథుడు ఆలయం దగ్గర ఉన్నటువంటి సముద్రం ఏదైతే ఉందో ఆ సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేకంగా ఉంటుంది. ఇది జరగడం కూడా ఇక్కడ చాలా వండర్గా అనిపిస్తూ ఉంటుంది, ఒక ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఇది కూడా సైన్స్కు కూడా అంతు చిక్కని మిస్టరీగా ఉండిపోయింది. అంతేకాకుండా ఈ ఆలయం 1800 ఏళ్ల నుంచి కూడా జరుగుతున్నటువంటి ఒక ఆచారం కూడా ఉంది. ఎందుకంటే 45 అంతస్తులు ఎత్తులో కలిగినటువంటి ఈ ఆలయానికి ప్రతిరోజు ఒక పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తూ ఉంటాడు. ఆ టెంపుల్ గోపురం పైనటువంటి మన గోపురాలు ఉంటాయి, దానిపైన అంటే ఒక జెండాని ప్రతిరోజు ఎక్కి ఆ జెండాను మారుస్తూ ఉంటారట. ఈ ఆచారం దాదాపు 1800 ఏళ్ల నుంచి కూడా జరుగుతుందట. ఇది ఒక్కరోజు తప్పినా సరే అప్పటి నుంచి, అంటే ఇది ఇప్పుడు అప్పటి నుండి కూడా ఇప్పుడు వరకు కూడా ఒక రోజు కూడా తప్పినా, ఒక్కరోజు కూడా తప్పినా ఆ ఒకటి నుంచి, అంటే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఒక్క రోజు కూడా తప్పలేదట. 18 ఏళ్ల వరకు కూడా ఆలయం మూతబడింది అనేసి నమ్ముతూ ఉంటారు ఇక్కడ. అంటే ఒకవేళ తప్పినా, అంటే ఈ 18 ఏళ్ల నుండి జరుగుతూనే ఉందంట. ఇది ఒక్కరోజు తప్పిన, అంటే ఏదైతే మనం గోపురం పైన ఏదైతే ఉంటుందో జెండా, ఆ జెండాను కనుక మనం ఒక్కరోజు అక్కడ పెట్టడం, ప్రతిరోజు పూజారి వెళ్ళి పైన జెండా పెడుతూ ఉంటారు, అది కనుక ఒక్కరోజు తప్పినా సరే అప్పటి నుంచి 18 ఏళ్ల వరకు కూడా ఆలయం మూతపడుతుందనేసి ఒక నమ్మకం కూడా ఉంది. కాబట్టి తప్పనిసరిగా 45 అంతస్తులు అనుకోండి, ఆ విధంగా ఆలయం పైకి ఎక్కి అక్కడ 100% జెండాను ప్రతిరోజు ఇక్కడ కడతారు, మారుస్తూ ఉంటారు. పొరపాటును ఒకసారి కూడా మార్చలేదంటే 18 ఏళ్ల పాటు ఆలయం మూతపడిపోతుంది అనేసి కూడా ఇక్కడ నమ్ముతారు. అది కొంత ఆశ్చర్యంగా, అంటే అది నమ్మకం ఎప్పటి నుండి 1800 ఏళ్ళ నుండి కూడా వస్తున్నటువంటి ఆచారంగా దాన్ని ఆ విధంగానే దాన్ని ఇప్పటివరకు కూడా ఎక్కడ బ్రేక్ చేయకుండా ముందుకైతే వెళ్తున్నారు. ఇక్కడ మరొక విషయం ఏంటంటే, మనం ప్రతి ఆలయానికి వెళ్ళినప్పుడు కొన్ని ఆలయాల్లో ప్రసాదం కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడ ప్రసాదానికి కూడా ఒక రహస్యం అయితే ఉంది. ఎందుకంటే పూరి జగన్నాథ ఆలయానికి వివిధ రాష్ట్రాల నుంచి కావచ్చు, ఇతర దేశాల నుంచి కావచ్చు, ప్రతిరోజు కూడా 200 నుండి 20,000, 25, 30,000 వరకు కూడా భక్తులు అయితే వస్తూ ఉంటారు. యాజ్ పర్ టెంపుల్ చెప్తున్నటువంటి లెక్కలు, అంటే దర్శనానికి వచ్చేటువంటి భక్తులకు సంబంధించి చెప్తూ ఉంటారు కాబట్టి. అయితే ఏడాది పొడవునా ఒక పరిణామంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తూ ఉంటారంట. అది మనకు ప్రతిరోజు వచ్చినప్పుడు భక్తులందరూ కూడా ఎంతమంది భక్తులు వస్తే వస్తూ ఉంటారు. అయితే ఏడాది పొడవునా ఒక పరిమాణంలోనే ప్రసాదాన్ని తయారు చేస్తూ ఉంటారు ఆలయంలో. అంటే ఒక పరిమాణం అంటే మీకు డౌట్ రావచ్చు, అంటే ఒక సైజు 100 గ్రాములు రౌండ్ ఎలా ఉంటుందో అంతే, మళ్ళీ దాంట్లో తేడా ఉండదు. మీరు ఒక 10 రకాలైనటువంటి ప్రసాదాలు ఏవైనా ఉన్నప్పుడు క్వాంటిటీ విషయంలో కావచ్చు, దాని పరిమాణం అంటే అది ఎంత షేప్ ఉంది, ఎంత బరువు ఉంది, ఇది మాత్రం 100% ఒకే రకంగా ఉంటుంది. మనం పట్టేటప్పుడు ఒకటి కొద్ది చిన్నదిగా కొద్ది పెద్దదిగా అవుతూ ఉంటుంది, కానీ అటువంటిది ఏమి ఉండదు. పరిమాణం మాత్రం ప్రసాదం ఒకే విధంగా ఉంటుంది. ఈ ప్రసాదాన్ని ఆలయంలోనే తయారు చేసుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం ఇక్కడ ఎక్కడా కూడా వేస్ట్ కావడదు, అదొకటి కూడా చెప్పుకోవాలి. భక్తులకు సరిపోకపోవడం, చోటు చేసుకోవడం అనేది కూడా ఇప్పటి వరకు కూడా అటువంటిది జరగలేదు. ఎంతమంది వచ్చినా ఆ భక్తులకైతే ప్రసాదం సరిపోతుంది. అది కూడా కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే ఒకరోజు 2000 మంది వస్తారు, ఒకరోజు 5000 మంది వస్తారు, ఒకరోజు 10,000 మంది వస్తారు, ఒకరోజు 20,000 మంది కూడా వస్తారు. కానీ ప్రసాదం మాత్రం పరిమాణం విషయంలో కావచ్చు సరిపోలేదు అనేది మాత్రం ఇక్కడ జరగలేదు ఇప్పటి వరకు కూడా. అలాగే ప్రసాదాన్ని 7 కుండలు ఒకదానిపైన ఒకటి పెట్టి, 7 కుండలు ఒకదానిపైన ఒకటి పెట్టి వండుతారట. కానీ కింద కుండలో ఉన్నటువంటి, అంటే కానీ కింద ఉన్నటువంటి కుండల కంటే ముందుగా పై భాగంలో ఉన్నటువంటి కుండ ఏదైతే ఉంటుందో అందులో ప్రసాదం తయారు కావడం అనేది కూడా ఇక్కడ చాలా విశేషం, ఒక ఆశ్చర్యాన్ని కూడా గురి చేస్తుంది. ఎందుకంటే మన కింద ఉన్నటువంటి కుండకి ఎక్కువగా మంట తగులుతుంది, పైన ఉన్నటువంటి కుండకు తగలదు కదా. కానీ ఆ కుండలో ఉన్నటువంటి ప్రసాదం మాత్రమే ఫస్ట్ తయారైపోతుందట. అంటే ఇది కూడా నిజంగా ఒక మిరాకిల్ సైన్స్ కూడా ఇప్పటి వరకు కూడా ఈ 7 కుండలు ఒకదానిపైన ఒకటి పెట్టి వండినా కానీ పైన ఉన్న కుండలో మాత్రం ప్రసాదం ఇక్కడ ఫస్ట్ తయారైపోతుంది. ఇవి మనం పూరి జగన్నాథ ఆలయంలో ఉన్నటువంటి మిస్టరీస్ అన్నమాట. ఇప్పటి వరకు కూడా ఇక మన రత్న భాండాగారాలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం. 100% ఇప్పటి వరకు కూడా ఈ ఆలయంలో సైన్స్ ఎంతోమంది గొప్ప గొప్ప సైంటిస్టులు కూడా దీని మీద ఎన్ని చేసినా సరే ఇప్పటికి కూడా ఆ విధంగా వాళ్ళైతే 100% ఈ మిస్టరీస్ని ఇప్పటి వరకు కూడా ఛేదించలేకపోయారు. ఎంత టెక్నాలజీ వచ్చినా ఇదంతా కేవలం అక్కడ దేవుడు మహిమతోనే జరుగుతుందనేసి కూడా చాలామంది హిందువులు కావచ్చు లేదా భగవంతుని ఎవరైతే నమ్ముతూ ఉంటారో వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ అంశాన్ని అయితే గుర్తుపెట్టుకుంటారు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా జీవితంలో మీకు వీలు కలిగినప్పుడు ఒకసారి పూరి దర్శనం అయితే పూరి జగన్నాథుని దర్శనం చేసుకోండి. ఆయన అనుగ్రహం ప్రతి ఒక్కరు కూడా కలగాలని కోరుకుంటుంది. అలాగే అందరికీ కలగాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా పూరి జగన్నాథ్ స్వామిని దర్శించుకోండి. అలాగే ఆ పూరి జగన్నాథ్ అనుగ్రహం మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసిన తర్వాత తప్పనిసరిగా ఆ పూరి జగన్నాథ ఆశలు మీకు కలగాలని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మరీ ఎక్కువగా కొద్దిగా మాకు స్వార్థం అనిపించుతుందేమో, ఇంకా మరీ కొంత ఎక్కువగా మీకు మంచి జరగాలని కూడా కోరుకుంటున్నాం. అందరికీ మంచి జరగాలి. ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తున్నారో అంటే ఒకరికి మంచి చేయమనే కదా చెప్తుంది, అదే ఎవరైతే మాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఇంకా మంచి జరగాలని కూడా కోరుకుంటున్నాం. మరో మంచి వీడియోతో మరిన్ని పూరి జగన్నాథ ఆలయానికి సంబంధించినటువంటి విషయాలతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మా First Guru TV. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.